అందరికీ నమస్తే, welcome to food and garden. టమాటోలు అయితే కోసుకుందామండి. చూసారా ఎంత మంచి సైజు వచ్చినాయో చూడండి. ఒక్క చెట్టు నుంచి ఎన్ని కాయలు వస్తున్నాయో, ఎంత పెద్ద పెద్ద సైజు ఉన్నాయో. ఈ ఒక్క మొక్క నుంచే ఒక రెండు కేజీల వరకు వచ్చేలా ఉన్నాయి. మొత్తం కాయలన్నీ కూడా కోసేస్తున్నాను. ఒక్క మొక్క నుంచి చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో, పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో ఈ ఒక్క మొక్క నుంచి. టొమాటోలు చూడండి ఎంత గుర్తున్నాయో. ఇది కూడా కోసుకుంటాను, ఎందుకంటే పచ్చి టొమాటోలతో పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇది విరగట్లేదు చూడండి ఎంత పెద్ద పెద్ద గుత్తులు వస్తున్నాయో. వీటిని కూడా కోసుకుందాం. ఇంక ఈ మొక్క ఎండిపోయింది కదా, ఈ కాయలన్నీ కూడా కోసేస్తాను. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, వీటిని కూడా కోసేస్తాను. గ్రీన్ టొమాటోలతో పచ్చి టొమాటోలతో మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఎవరైనా పట్టుకోవట్లేదు అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూసారా ఎన్ని టొమాటోలు వచ్చినాయో చూడండి. ఈ గుత్తు ఎంత పెద్ద సైజు వచ్చిందో, దీన్ని కూడా కోసుకుంటాను. ఈ వెనకాల కూడా ఉన్నాయండి, ఇవన్నీ కూడా కోసేస్తాను. టొమాటోలు కోసిన ప్రతిసారి చూసారా మొత్తం పళ్ళెం నిండిపోతుంది. ఇక్కడ కూడా చాలా టొమాటోలు అయితే ఉన్నాయండి, వీటిని కూడా కోసుకుంటాను. మీలో ఎంతమందికి టొమాటోలని హార్వెస్ట్ చేయడం ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ బరువుకి, కాయల బరువుకి కొమ్మలన్నీ కూడా కిందకి వాలిపోతున్నాయి. అన్ని కాయలు అయితే ఉంటున్నాయి. మనం తెచ్చుకున్న పళ్ళెం కూడా సరిపోవట్లేదు, అన్ని ఎక్కువ కాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి, వాటిని కూడా కోసుకుంటాను.
ఇట్లనే పెట్టేస్తాను ఈ టొమాటోల్లోనే. ఈ బెండకాయని ఇలా ట్విస్ట్ చేస్తే మనకి వస్తుంది. ఈ పైన ఉంది కదా, దీన్ని కూడా కోసుకుందాం. మనకి బెండ మొక్కలు రోజు కూడా మనం హార్వెస్ట్ చేసుకోవాలి, రోజు వస్తూనే ఉంటాయి. ఇక్కడ కొన్ని బీన్స్ ఉన్నాయి, వాటిని కూడా కోసుకుంటాను. ఈ పైన పైన ఉంటున్నాయి, ఇవన్నీ కొయ్యాలి. ఇక్కడ చుక్కకూర ఉందండి, చూసారా ఎంత ఫ్రెష్గా పెరిగిందో. సమ్మర్లో కూడా మనకి ఆకుకూరలు అనేవి చాలా బాగా వస్తాయి. దీన్ని కూడా కట్ చేస్తాను. ఈ చుక్కకూరని మొత్తం పీకేయకుండా మనం ఆకులు ఒకటి కట్ చేసుకున్నామంటే మళ్ళీ కూడా చక్కగా పెరుగుతుంది. మనం ఒక రెండు మొక్కలు వేసుకుంటే సరిపోతుందండి, కావాల్సినంత అయితే వస్తుంది. చూసారా ఎంత చక్కగా పెరిగిందో, చక్కగా గుబ్బురుగా వస్తుంది. ఇంత చిన్న దాంట్లోంచి ఎంత వచ్చిందో చూసారా. ఇదండి ఇవాళ హార్వెస్ట్, చాలా చిన్న హార్వెస్ట్. చూసారా మనకి చుక్కకూర ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే టొమాటోలు మూడు కేజీల వరకు వచ్చి ఉంటాయి. కొన్ని బీన్స్ అలాగే బెండకాయలు కూడా వచ్చాయి. ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.